దగ్గరికి వచ్చిన తర్వాత సంతకం చేయి.
వాళ్ళు ఒకటేనా?
Sir good morning everybody.
Sir నమస్కారం సార్.
ఏం లేదు, ఒక నలుగురు పెద్దలు వెళ్తే సరిపోద్ది, అంతమంది వద్దు.
ఓకే ఓకే
ఆ ఇష్యూ ఒకసారి పిటిషన్ నాకు ఇస్తే ఒకసారి నేను సార్తో మాట్లాడతాను, ఓకేనా?
నిన్న ఎవరు ఆఫీస్ ఛార్జ్
ఎక్కడి నుంచి
అంటే అదే ఉందండి, నిన్న హాలిడే కదా, మేము రెడీ తీసుకోండి ఎప్పుడైనా సరే.
మీరు ఎవరు
కాకపోతే ఎస్పీ గారు హాలిడే కదా, వాళ్ళు అవైలబుల్ ఉంటారని అని ఉంటారు. ఇది
కానవరం 10 ఎకరాల భూమి ధ్వంసం చేశారు కదండి. తోటంతా నరికేశారు. తోటంతా దానికోసం చట్టపరంగా
ఎవరు మొన్న ఎవరు నేను సార్, నేనే చెప్తాను. నేను తీసుకెళ్ళారా? ఇప్పుడు ఎన్ని రోజులు అయింది? 2 నెలలు అవుతుందా? మీ పేరు? పాత ఏ రోజు ఇచ్చారు ఐడియా ఉందా?
ఏ రోజు వచ్చారు?
మీ ఫోన్ నెంబర్ ఎంత? మీరు నలుగురు వచ్చి కూర్చోండి సార్, మిగతా వాళ్ళందరూ కొంచెం ఈ స్టాండ్లు ఎక్కడ ఉండమని చెప్పండి. ఈ చెట్టు కింద వద్దు, ఆ సైకిల్ స్టాండ్ ఉండమని. రండి సార్, పెద్దలు నలుగురు రండి సార్.
కూడా క్లోజ్ అయిపోయిందా? కానీ బాగానే రాసాడు. నేను సరదా ఎంక్వైరీ చేస్తే మనోడు ఉన్నదా రాసాడు, అందుకే అన్నాను. పైగా అదే రోజు సొసైటీకి కలెక్టర్ వచ్చి చెక్ చేసి అదే రాసావా, అలాగే రాయాలి మన.
ఈరోజు
సార్ అప్పారావు గారండి.
గత 10-15 రోజుల క్రిందట రాజానగరం నియోజకవర్గంలో ఒక 10 ఎకరాల భూమిని ధ్వంసం చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఆ నియోజకవర్గంలో ఉన్న కూటమి నాయకుడు వంకా మల్లిబాబు అని ఆయన గౌడ సెట్టిబల్జీకి సంబంధించిన వ్యక్తి. ఆయన కోర్టు పోరాటంలో ఉండగా ఇంజక్షన్ ఆర్డర్లు దాదాపు ఒక 5-6 ఏళ్ళు బట్టి ఆ పరిధిలోకి ఇతరులు ఎవరూ రాకూడదని జడ్జిమెంట్లు ఉన్నాయి. ఈయన న్యాయ పోరాటం చేస్తున్న భూమి మీద దాదాపు ఇప్పటికి 5-6 కేసులు పెట్టున్నాడు ఇతను మల్లిబాబు. ఈ దీంట్లో భాగంగా 2098 RS number, దీంట్లో 2.66 సెంట్లు మల్లికార్జున పేరునుంది. అలాగే RS number 298/8, అందులో 1.75 సెంట్లు. మరో సర్వే నెంబర్లో 386 2020. అలాగే ఈ దీంట్లో 7.8 సెంట్లు ఉన్నాయి. ఈ భూములన్నీ కూడా ఈ సర్వేకి సంబంధించిన భూమి మీద ఇంజక్షన్ ఆర్డర్ ఉంది, అది హైకోర్టుది. ఈ పరిధిలో దాదాపు 6 సంవత్సరాల నుంచి న్యాయ పోరాటం జరుగుతుంది. ఏదైతే పోరాటం అతను న్యాయ పోరాటం చేస్తున్నాడో ఆ న్యాయ పోరాటాన్ని పక్కన పెట్టి ఆ స్టేలు పక్కకు తోసి అక్కడున్న దుండగులు తోటంతా ధ్వంసం చేసి 10 ఎకరాలు అంటే రాయలసీమలో ఉన్న ఫ్యాక్షనిజాన్ని ఇవాళ ఇక్కడ ప్రవేశపెట్టాలనే ఒక ఉద్బోధనలో వారు ఉన్నారేమో. అవి రాయలసీమ, కర్నూలు, కడప ఆ ఫ్యాక్షనిజం అక్కడే కొనసాగనిత్తలేదు. ఎందుకంటే ఇవాళ ఉన్నది ఇక్కడ కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం కోసాలు కదిలిపోయేలాగా ఫ్యాక్షన్ ఎవరు చేసినా అక్కడ కదలకూడేశారు. మరి అక్కడ లేనిది ఇవాళ దాన్ని తీసుకొచ్చి ఇక్కడ ప్రవేశపెట్టడం అంటే అది కరెక్ట్ సభ్య విధానం కాదని ఏదైతే ఈ సైటు మీద కోర్టు ఆర్డర్స్ ఉన్నాయో అవి ఆ డాక్యుమెంట్స్ మేము పట్టుకొని ఎస్పీ గారిని కలవడం జరిగింది. ఆయన ఎస్పీ గారు చాలా సంతృప్తికరమైన విషయాలు చెప్పారు. అక్కడ రక్షణ కోసం ఏం చేసుకోవాలో కూడా కొన్ని సూచనలు చేశారు. తూచా తప్పకుండా ఆ కార్యక్రమంలో తీసుకుంటాం. ఇది రాజానగరంలో సంబంధించిన అన్ని మండలాల నుంచి ఇవాళ కమ్యూనిటీ ప్రజాప్రతినిధులు వచ్చారు. వాళ్ళందరినీ అందరికీ అర్థమయ్యేలాగే ఏ సర్వే నెంబర్ ఏ దాంట్లో ఉందనేది కోర్టులో కూడా సరి చేసుకున్నారు. గతంలో ఏమున్నాయో మాకు తెలియదు, కానీ ఇవాళ వీళ్ళు పెట్టుకున్న అడ్వకేట్ కూడా ముప్పల సుబ్బారావు, ఆయన పూర్తి స్థాయిలో మాకు ఈ నెంబర్స్ అయ్యి రాసివ్వడం జరిగింది. దీని మీద మీకేమన్నా ఆధారాలు మేము ఒకటే చెప్తున్నాం. ఇప్పుడు మల్లిబాబు ఉన్న ఆధారాలు అటు పార్టీ పెద్దలకు కానీ సంఘీలకు కానీ ఆయన ఇచ్చున్నాడు. రాజానగరం మండలం సంబంధించిన అన్ని మండలాల్లో కూడా గౌడ శెట్టిబలిజ సంఘాలకు అన్నీ ఆయన సబ్మిట్ చేశాడు. అలాగే పార్టీ నాయకులకు ఇచ్చారు. మరి ముఖ్యంగా ఈ విషయంలో యువ నాయకులు ఆదిరెడ్డి వాసు గారు, గవర్నమెంట్ల బుచ్చయ్య చౌదరి గారు, బొడ్డు రామారావు గారు వీళ్ళందరూ కూడా దీని మీద ఏది ఒక కమిటీని కూడా నియమించి నిజ నిర్ధారణ కమిటీని నియమించని మేమే అడిగాం. వాళ్ళు కూడా దీని మీద సరైన విధానం తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. తోట నరకడం అనేది ఇది పూర్తి స్థాయిలో ఖండిస్తున్నారు. రేపు తోటను కూడా విజిట్ చేయడానికి మేము అటు పార్టీ వాళ్ళు మేమందరం కలిసి తోట దగ్గర కూడా విజిట్ పెడతాం. ఇక్కడ ఏ అయితే ఎఫ్ఐఆర్ నెంబర్లు చెప్పామో దాని మీద ఎంక్వైరీలు లేవు. ముఖ్యంగా షార్ట్ షీట్లు కూడా దాఖలు చేయలేదు. ఒక్క ఇప్పుడు జరిగిన కేసులో మటుకు ఎఫ్ఐఆర్ వేశారు. వీటి మీద కూడా మాకు క్లారిటీగా ఎస్పీ గారికి మేము తెలియపరచడం జరిగింది. ఇంకెత్తమా విషయాలు ఉంటే మల్లిబాబు గారు మాట్లాడు. ఇది రాజమహేంద్రవరం శాంతియుతంగానే అన్ని కార్యక్రమాలు తేల్చుకుంటూ ఉంటారు. మీరు కానారు రానివ్వకపోతే మీరు రాజమండ్రి రాగలరా? ఇవాళ మీ వ్యాపారాలు కూడా రాజమండ్రిలో ఉన్నాయి, మీ నివాసాలు రాజమండ్రిలో ఉన్నాయి. ఈ టైపు సంస్కృతి మానుకోండి. ఏదన్నా ఉంటే పెద్దల పూర్వకంగానో లేదంటే లాపూర్వకంగానో మీరు ఆ విధానాలు సరిపెట్టుకోవాలి తప్ప మీరు చేసే ఈ సిచ్యువేషన్ మటుకు చూస్తూ ఊరుకోమని హెచ్చరిస్తున్నాను.
నా పేరు మల్లికార్జున స్వామి అలియాస్ మల్లిబాబు అండి.
ఇంటి పేరుతో చెప్పండి. వంక.
నా పేరు వంక మల్లికార్జున స్వామి అలియాస్ మల్లిబాబు అంటారు. నాది రాజానగరం మండలం దివాన్చెరువు గ్రామం. గత నేను 2019లో కానవరం గ్రామం, రాజానగరం మండలం కానవరం గ్రామంలో 10 ఎకరాలు ల్యాండ్ కొని తీసుకున్నాం. ల్యాండ్ తీసుకున్న కాడి నుంచి పూర్వ రైతులు మరి ఎలా ఉండేవారో ఏం చేసేవారో తెలియదు. నేను వెళ్ళిన కాడి నుంచి కూడా 2019 బాగానే ఉన్నాను. వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 2020 నుంచి నాది డిస్ప్యూట్ పెరుగుతూనే ఉంది. ముందు వరి చేను పండించేవాడిని అండి. అందులో వరి చేను పండిస్తుంటే పంట వచ్చేది ఆ టయానికి మొత్తం దౌర్జన్యం చేయబోతుంటే నేను అప్పటికప్పుడు వెళ్ళి నేను ఇలాగ నా పంటను నా దౌర్జన్యం చేస్తున్నారని చెప్పి నేను కోర్టుకు వెళ్ళి స్టే తెచ్చుకున్నాను. నాకు అప్పుడు పోలీస్ ఎయిడ్ ఇచ్చింది కోర్టు. పోలీస్ ఎయిడ్ ఇచ్చారు నాకు. పోలీస్ సెక్యూరిటీతో నేను పంటని నా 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 ఇంటికి తీసుకెళ్ళే వరకు కూడా నాకు కాపలా ఉన్నారు. అయిందండి. మళ్ళీ 21లో గెస్ట్ హౌస్ తగలబెట్టేశారు, బోర్ సెట్ తగలబెట్టేశారు. 22లో బోరు 35 HP motor బోరుగా motor bore లేపుకొని పట్టుకుని వెళ్ళిపోయారు. ఏంటి ఇది ఎలాగో చేస్తున్నారు, దేని గురించి చేస్తున్నారంటే, నేను అక్కడ స్థానిక, నేను బీసీ కులానికి సంబంధించిన నాయకుడిని, నేను తెలుగుదేశం ప్రభుత్వం, నువ్వు అక్కడ బీసీ నాయకుడు కాబట్టి వీడికి గట్టిగా ప్రోత్సాహం చేస్తున్నారని చెప్పి నన్ను వైఎస్ఆర్ వాళ్ళు ఎంతో ప్రోత్సాహం చేశారు. నువ్వు కండువా కప్పుకోవాలని చెప్పి ఎంతో ప్రోత్సాహం చేశారు. నాకు 10 ఎకరాల భూమి పోయినా కానీ నేను కండువా కప్పుకోనని చెప్పి నేను తెలుగుదేశం పార్టీలో ఉన్నాను, తెలుగుదేశానికే కొనసాగుతాను. 83 నుంచి కూడా నేను తెలుగుదేశం పార్టీలో ఉన్నానని చెప్పి ఎంతమంది నాయకులు వచ్చినా కానీ ఆ వైఎస్ఆర్ ప్రభుత్వానికి సమాధానం చెప్పుకుంటానే వచ్చాం. అలాగే 23లో మా ఎస్సీ కుర్రాడిని, చేలో ఉన్న కుర్రాడిని నన్ను అటాక్ చేయబోయారు. నన్ను చేయకపోయి నా ఎస్సీ కుర్రాడిని కాళ్ళు చేతులు ఎరగొట్టేసేసి చనిపోయారని చెప్పి అతన్ని ఎస్సీ కుర్రాడు, నా పాలేరు కుర్రాడు, నా కుర్రాడిని నన్నమ్మని చెప్పి వచ్చిన వాళ్ళు నా కుర్రాడిని కొట్టేస్తే అతను చనిపోయడం వదిలేసేసి వెళ్ళిపోతే నాకు ఎక్కడో నేను జంగారెడ్డి గుడి అని ఆ రోజున నేను తెలుగుదేశం బీసీసీఎల్ అధ్యక్షుడిగా ఉంటే మాకు మీటింగ్ పెట్టారు చంద్రబాబు నాయుడు గారు. అప్పుడు ఆ మీటింగ్ అటెండ్ అవ్వడం వల్ల మాకు అక్కడ ఉండగా నాకు ఫోన్ వస్తే అప్పటికప్పుడు మేము మళ్ళీ వచ్చి ఆయన గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేస్తాం. అప్పుడు కూడా మన ఆ ఎస్సీ కుర్రోళ్ళు వాళ్ళు ప్రోత్సాహం చేస్తేనే ఒక ఎఫ్ఐఆర్ వేసారు తప్ప వాళ్ళని ఇప్పుడు ఏమాత్రం ఏమీ చేయలేదు, చర్య తీసుకోలేదు. ఆ రోజులోనే చర్య తీసుకుని ఉంటే నాకు ఇంతవరకు రాకపోను. అలాగే మొన్న 25లో 200 మందితో అటాక్ చేశారు. అటాక్ చేస్తే పోలీసు వాళ్ళకి 112 కొడితే వచ్చి మీరు ఇక్కడ ల్యాండ్ ప్రాబ్లాలు గట్రా మాకు తెలియదు, ఎవరి భూమి ఎవరిది ఏంటో తెలియాలంటే మీరు మేము ఎంఆర్ఓ గారికి ఇది రాసిస్తాం, వాళ్ళు ఎవరో అన్నదో చెప్తారని అని చెప్పి మమ్మల్ని ఇరు వర్గాలలో ఒక 4 రోజులు ఉండొద్దని చెప్పి అన్నారు. అలాగే మేము వచ్చాం సార్. మాకు ఎంఆర్ఓ గారు సర్వేయర్ గారు కూడా వచ్చి ఆ ల్యాండ్ ఎక్వేషన్ చేస్తే పలానా భూమి వంక మల్లిబాబు గారిది, వాళ్ళ బ్రదర్ సురేంద్ర కుమార్ది, వాళ్ళ మిస్సెస్ వాళ్ళ అక్క గారు మాధవి గారిది అని చెప్పి మనకి ఇది ఇచ్చారు, ఎండార్స్మెంట్ ఇచ్చారు సార్. ఆ ఎండార్స్మెంట్ తీసుకెళ్ళి మేము ఎస్ఐ గారికి కూడా ఇచ్చాం సార్, ఇదిగో భూమి ఇదిగో మాదేనా అని మాకు ఎంఆర్ఓ గారు ఇచ్చారంటే ఎంఆర్ఓ గారు మేము కూడా వెళ్ళి మేము ఎంక్వైరీ చేయాలి, మేము మాట్లాడిన తర్వాత మీకు తెలియజేస్తా అన్నారు. అలాగే ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళారు, ఇలాగే ఫొటోస్ తీసుకుని ఏంటి సార్ ఏంటి ఎవరిదే భూమి అంటే మల్లిబాబు గారిదే అని అన్నారు. అలాగే మొన్న 25లో నేను పామాయిల్ వరి చేను పాడు చేస్తున్నారని చెప్పేసి నేను ఏప్రిల్ నెలలో ఈ నెల ఏడో నెల జరుగుతుంది, ఆ సబ్సిడీ మీద కూడా నేను పామాయిల్ తోట వేసాను సార్. అది మొన్న ఆదివారం నాడు నైట్ నైట్ దుండగలు వచ్చి మరి 10 ఎకరాల పొలాన్ని మనం వాళ్ళు నరికేశారు అంటే నేను అప్పటి నుంచి కూడా నా బాధనంతా కూడా మా నాయకులకి మా కమ్యూనిటీ వర్గాన్ని అందరికీ కూడా మేము తెలియజేసి మేము గొడవ చేసాం. సార్ ఇలాగ ఉంది ఏంటి ఇది, మన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వమా లేకపోతే వైఎస్ఆర్ ప్రభుత్వమా, వైఎస్ఆర్ వాళ్ళు వచ్చి నా మీద ఇంత దౌర్జన్యం చేస్తున్నారంటే మాకు మా నాయకులందరూ కూడా ఇమీడియట్గా చౌదరి గారు అవనివ్వండి, మా బుచ్చే చౌదరి గారు అవనండి, వాసు గారు అవనివ్వండి, మా బొడ్డి వెంకటరామ చౌదరి గారు, వీళ్ళందరూ కూడా మన ఏడుగురు మాకు 3 man committee meeting జరిగింది బూరుగుపూడిలో. ఈ కమిటీలో ఏడుగురు ఎమ్మెల్యే కూడా చాలా గట్టిగా మాట్లాడి మణి అన్నయ్య గారు చెప్పినట్టు అక్కడ ఇది కడపలోనో అనంతపురంలో జరుగుతుందా, ప్లాస్టిక్ ఇక్కడ జరుగుతుందని చెప్పి ఎస్బీ గారిని అడగడం జరిగింది. ఈరోజు మీరు లెటర్ పూర్వకంగా మాకు వచ్చి ఇంటి పత్రం ఇమ్మని చెప్పి అని అన్నారు. సార్కి తెచ్చాం, ఇవాళ లెటర్ పూర్వకంగా ఇచ్చాం. మరి ఈరోజు ఇక్కడికి వచ్చిన నాయకులకి, ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకి మరి నేను
మరి మీరు ఏం డిమాండ్, మేము ఏం కోరుకుంటున్నారు?
అతను
ఇది వీళ్ళందరూ కూడా నా మీదకి వచ్చి ఇది సంగిశెట్టి వీర వెంకట్రావు అని చెప్పి వ్యక్తి అండి నా మీదకి వచ్చేది. ఇది
ఏ పార్టీ?
అతను ఏ పార్టీలో ఉన్నాడు ఇప్పుడు?
ఆయన వైఎస్ఆర్ పార్టీ అండి.
ఇప్పుడు కూడా వైసీపీ పార్టీనండి.
అప్పుడు కూడా వైసీపీ పార్టీయే, మేము తెలుగుదేశం పార్టీ. అయితే ఈ ఇంత గొడవ జరుగుతుందని చెప్పి ఇప్పుడు ఏదో పార్టీకి జాయిన్ అవ్వడానికి అని చెప్పి మా కూటమిలో ఏదో పార్టీలో జాయిన్ అవుతాం అన్న టైప్లో ఏదో ప్రసారం చేస్తున్నారు. మరి ఇది కూడా మేము మా నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారి దృష్టిలో కూడా పెడతాం. మరి ఇంత దౌర్జన్యం చేసి 10 ఎకరాల పొలం నరకడం అంటే, ఒక మొక్క నరకడం అంటే ఒకరిని చంపినట్టే లెక్కది. మరి అది చాలా నా బాధాకరమైన విషయం అండి. ఇప్పుడైనా సరే ఈ ఎస్వీ గారు స్పందించి మరి వెంటనే వాళ్ళ మీద చర్య తీసుకోమని, ఇప్పుడు కూడా మణి గారు మాట్లాడినట్టు మా నాయకులందరూ కూడా వచ్చారు. ఇప్పటికైనా సరే వాళ్ళది ఏదైనా ఒక డాక్యుమెంట్ ఏమన్నా ఉంటే ఇది భూమి మా మల్లిబాబుది కాదు నాదేనని అంటే నేనే తక్షణం అక్కడి నుంచి భూమి వదిలేసి నేను బయటకు వచ్చేస్తానండి.
మల్లిబాబు గారు, మీకు ఆయనకి పాత గొడవలు ఏమైనా ఉన్నాయా
మాకు అతనికి ఏమీ పాత గొడవలు లేవు సార్,
రాజకీయంగా?
రాజకీయంగా కూడా ఏ గొడవ లేవు. ఆయన 9 సంవత్సరాలు కాంగ్రెస్, అప్పుడు కాంగ్రెస్లో ప్రెసిడెంట్ చేశాడు వాళ్ళ మిస్సెస్ గారు. ఇప్పుడు వైఎస్ఆర్లోకి వెళ్ళారు. మరి మాకైతే ఎప్పుడు కూడా ఫ్రెండ్లీగానే ఉన్నాం తప్ప మాకు ఏ రోజు కూడా ఆయనకి మాకు ఏ వివాదాలు లేవు. మరి ఇవాళకి కూడా మరి ఒక ఎస్సీ కుర్రాడిని కొట్టి ఇవాళ 10 ఎకరాల పొలం పోయిందంటే నాకు చాలా బాధాకరంగా ఉంది.
ఎంతవరకు అమౌంట్ సార్ అది?
మరి ఇప్పుడు నష్టపరిహారం నాకు ఇప్పుడు వచ్చి ఆ చేను మీద నాకు ఒక 25
ఇప్పుడు అంటే
బ్యాంకులో
లక్షల వరకు కూడా జరిగి ఉంటుందండి. అంటే బోర్ మోటార్ తీసిన కాడి నుంచి.
సబ్సిడీ లోన్ మీద తెచ్చుకున్నావు కదా చెప్పు.
సార్ ఇప్పుడు ఆయన చేతిలోనే ఉందా భూమి?
లేదు సార్, నేనే పొలంలో ఉన్నాను, నా శోధనలోనే ఉంది, నేనే వ్యవసాయం చేసుకుంటున్నాను సార్.
ఈయనే స్వాధీనంలో.
మీ దాంట్లో నరికేశారు.
నరికే సార్.
నువ్వు ఆ పంట ఎలాగేసావు?
నరికిన దానికి యాక్షన్ ఏం లేదు,
స్వాధీనం సబ్సిడీ
సార్
నరికిన దానికి ఎవరిని అరెస్ట్ చేయలేదు.
చేయలేదండి. ఇప్పుడు కూడా ఎవరిని కూడా చెప్పానండి, పలానా అనుసార్లు పలానా సంగిశెట్టి వీర వెంకటరావు అన్న వ్యక్తి ఇలా వచ్చి ఇంత దౌర్జన్యం చేశారని చెప్పి ఎస్సీ గారికి, సిఐ గారికి కూడా కంప్లైంట్ ఇచ్చాం.
నరికి ఎన్ని రోజులు అయింది?
పామాయిల్
మీరు కంప్లైంట్ ఎప్పుడు ఇచ్చారు? ఎవరినైనా అరెస్ట్ చేశారు?
సబ్సిడీ
ఆదివారం నాడు నైట్ నరికేశారు సార్.
ఆ మొక్కలు ఎలాగేసావో చెప్పు.
ఇవాళకి 4 రోజులు అవుతుంది.
నువ్వు సబ్సిడీ ఎంత అయింది?
నాకు సబ్సిడీ గవర్నమెంట్ నుంచే నాకు పామాయిల్ తోట సబ్సిడీ వచ్చింది సార్.
చాలా చిన్న.